రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పద్నాలుగు దినఫలాలు. మేషరాశి. కలలో కూడా ఊహించని విధంగా ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఆకస్మిక ధనలాభానికి కూడా అవకాశం ఉంది. రాదనుకున్న డబ్బు చేతికి అందుతుంది. మొండి బాకీలు వసూలవుతాయి. వృత్తి వ్యాపారాల్లో అంచనాలకు మించిన లాభాలు పొందుతారు. ఉద్యోగాల్లో ప్రాధాన్యం, ప్రభావం బాగా పెరుగుతాయి. నిరుద్యోగులకు కొత్త ఆఫర్లు అందుతాయి. ఆరోగ్యానికి లోటు ఉండదు. కుటుంబ జీవితంలో అనుకూలతలు పెరుగుతాయి. వృషభ రాశి. వృత్తి ఉద్యోగాలు ఉత్సాహంగా సాగిపోతాయి. వ్యాపారాల్లో రాబడి నిలకడగా ఉంటుంది. ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. ఆర్థిక పరిస్థితి సజావుగా ఉంటుంది. కొద్దిపాటి ప్రయత్నంతో ముఖ్యమైన వ్యవహారాలు పూర్తవుతాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. వ్యక్తిగత సమస్యల మీద దృష్టి కేంద్రీకరిస్తారు. కొద్దిగా శ్రమాధిక్యత ఉన్నా ఆదాయ మార్గాలు సత్ఫలితాలనిస్తాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మిథున రాశి. రోజంతా ఆశించిన విధంగా గడిచిపోతుంది. అనుకున్న ముఖ్యమైన పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. కుటుంబ జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో కార్యసిద్ధి ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పలుకుబడి పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలు చేసుకుంటారు. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగంలో అధికారుల ఆదరణ, ప్రోత్సాహం లభిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు బాగా పెరిగే అవకాశం ఉంది. కర్కాటక రాశి. వృత్తి ఉద్యోగాల్లో అధికారులు మీ ప్రతిభను, సామర్థ్యాన్ని ఎక్కువగా ఉపయోగించుకుంటారు. కొందరు ప్రముఖులతో లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. పిల్లలు పురోగతి సాధిస్తారు. ఉద్యోగపరంగా శుభవార్తలు అందే అవకాశం కూడా ఉంది. వృత్తి జీవితం బాగా బిజీ అయిపోతుంది. వ్యాపారాల్లో ఆశించిన ఫలితాలు ఉంటాయి. ఉద్యోగం మారడానికి చేసే ప్రయత్నాలు ఫలించవచ్చు. కొందరు బంధువుల వల్ల మోసపోయే సూచనలున్నాయి. సింహరాశి. ఇంట బయట ప్రతి పని సంతృప్తికరంగా పూర్తవుతుంది. అయితే బాగా ఒత్తిడి ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో శ్రమ ఉన్నప్పటికీ ఆశించిన ఫలితం ఉంటుంది. వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. జాగ్రత్తగా వ్యక్తిగత సమస్యలు పరిష్కరించుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆలస్యం జరుగుతోంది. మీ నుంచి సహాయం పొందిన వారు ముఖం చాటేస్తారు. ప్రస్తుతానికి హామీలు ఉండడం, వాగ్దానాలు చేయడం చేయవద్దు. ఆదాయం నిలకడగా ఉంటుంది. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. కన్యరాశి. రోజంతా ఉత్సాహంగా సాగిపోతుంది. రావాల్సిన డబ్బు, రాదనుకుని వదిలేసుకున్న డబ్బు కూడా చేతికి అందుతాయి. అదనపు ఆదాయ ప్రయత్నాలు ఆశించిన ఫలితాలనిస్తాయి. బంధుమిత్రులకు వీలైనంతగా సహాయం చేస్తారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. ఏ ప్రయత్నం తలపెట్టినా కలిసి వస్తుంది. ఆరోగ్యానికి, ఆదాయానికి డోకా ఉండదు. కుటుంబ సభ్యుల సాయంతో ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలు అనుకూలిస్తాయి. వ్యాపారాల్లో లాభాలు బాగా పెరుగుతాయి.
తులరాశి. శుభగ్రహాల అనుకూలత వల్ల ఆశించిన శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగాల్లో మీ మాటకు ఎదురుండదు. ప్రతిభకు ఆశించిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతాయి. ఆదాయం బాగా పెరగడం వల్ల ఆర్థిక ఇబ్బందుల నుంచి చాలా వరకు బయటపడతారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో ఉత్సాహంగా కాలక్షేపం చేస్తారు. మిత్రుల సాయంతో ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు మంచి కంపెనీ నుంచి ఆఫర్ అందుతుంది. వృశ్చిక రాశి. వృత్తి ఉద్యోగాలు నిలకడగా సాదాసీదాగా సాగిపోతాయి. ఉద్యోగులతో అధికారులకు సామరస్యం పెరుగుతుంది. వ్యాపారాలు లాభాల బాట పడతాయి. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలకు సానుకూల స్పందన ఉంటుంది. ఆస్తి ఆర్థిక వ్యవహారాల్లో సొంత ఆలోచనల వల్ల ఆశించిన ఫలితాలుంటాయి. ఇంట బయట బాధ్యతలు పెరుగుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో సంతృప్తికరంగా పూర్తవుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ధనుస్సు రాశి. అనేక విధాలుగా కలిసి వచ్చే సమయం ఇది. ఏ రంగానికి చెందిన వారైనా ఆశించిన పురోగతి ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో సానుకూల వాతావరణం ఉంటుంది. వ్యాపారాలు నష్టాల నుంచి బయటపడతాయి. కుటుంబంలో ఆనందోత్సాహాలకు లోటుండదు. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి పెడతారు. పిల్లలు చదువుల్లో ఘన విజయాలు సాధిస్తారు. స్వల్ప అనారోగ్య సూచనలున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం పడుతుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాలనిస్తాయి. మకర రాశి. ఆదాయానికి ఆరోగ్యానికి ఇబ్బంది ఏమి ఉండదు. ఆర్థిక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. వ్యక్తిగత సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. ఆస్తికి సంబంధించిన సమస్యలపై దృష్టి పెడతారు. కుటుంబ వ్యవహారాల్లో జీవిత భాగస్వామి సలహాలు తీసుకోవడం మంచిది. వృత్తి ఉద్యోగాలలో సానుకూల వాతావరణం ఉంటుంది. మీ పనితీరుతో అధికారులను, సహోద్యోగులను ఆకట్టుకుంటారు. నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగం లభిస్తుంది. పెళ్లి ప్రయత్నాలు విజయవంతమవుతాయి. కుంభరాశి. రోజంతా శుభవార్తలతో సాగిపోతుంది. కుటుంబ జీవితం ప్రశాంతంగా గడిచిపోతుంది. ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. తోబుట్టువుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. ఆకస్మిక ధనప్రాప్తికి అవకాశం ఉంది. విదేశాల నుంచి శుభవార్త అందుతుంది. పెండింగ్ పనులు చాలా వరకు పూర్తవుతాయి. వృత్తి వ్యాపారాల్లో పెట్టుబడికి తగ్గ ఫలితం ఉంటుంది. ముఖ్యమైన ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఉద్యోగ జీవితం ఆశాజనకంగా ఉంటుంది. మీనరాశి. రోజంతా అనుకూలంగా గడిచిపోతుంది. పట్టుదలగా ముఖ్యమైన వ్యవహారాలు, పెండింగ్ పనుల్ని శ్రమపడి పూర్తి చేస్తారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఇంట బయట బాధ్యతలు పెరుగుతాయి. అధికారులతో కాస్తంత జాగ్రత్తగా వ్యవహరించడం శ్రేయస్కరం. వృత్తి ఉద్యోగాల్లో అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. ఆదాయం నిలకడగా ఉంటుంది. ఖర్చులు తగ్గించుకొని పొదుపు పాటించడం మంచిది. వ్యాపారం ఆశాజనకంగా ఉంటుంది. ఎవరికీ హామీలు ఉండవద్దు. ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు.